आपको न्याय मिले ये भारत सरकार की सर्वोच्च प्राथमिकता है पूरी मजबूती के साथ भारत सरकार न्याय के पक्ष में आपके साथी बनकर के खड़ी रहेगी मिथिल जल्दी अन्या की त्वर ने मुगि पलकड़ा की मैं कटबड़ी उन्नाम మీ హక్కుల కోసం చేసే పోరాటాన్ని మీ బాధను మేము గుర్తించాము నాకు పూర్తి అవగాహన ఉంది ఇక్కడ అనేక మంది మీ హక్కుల సాధన కోసం బేటి బేటా బిగడా जी बेटा प्लीज कि दिखा ली देखिए आप नीचे आइए बेटा प्लीज बेटा आप नीचे आइए देखिए बेटा ये ये वैसे भी ये तार की स्थिति अच्छी नहीं बेटा दिखा लम्मा प्लीज बेटा नीचे आइए बेटा ये मैं मैं आपकी बात सुनूंगा बैठिए बेट बेटा बेटा नीचे आइए प्लीज ये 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 वहां पर शॉर्ट सर्किट है बेटा नीचे आइए नहीं बेटा ये ठीक नहीं है बेटा ये यहां इससे ऐसा करने से लाभ नहीं होगा मैं यहां आपके लिए आया हूं मी को समझे प्लीज मी को नो आप कृष्णा तो जी, जी की बात मानिए बेटा आप कृष्णा जी की बात मानिए आप कृष्णा जी की बात मानिए बेटा थैंक यू बेटा थैंक यू बेटा थैंक यू थैंक यू थैंक यू जयचे विनंडी मारो का साथ जब तुम మీకు జరుగుతున్నటువంటి అన్యాయానికి త్వరలోనే ముగింగు పలకడానికి మేము కట్టుబడి ఉన్నాము మీ హక్కుల సాధన కోసము మీ పోరాటం కోసము ముప్పై సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఏ రకంగా మీకు అండగా ఉన్నదో మీతో కలిసి పోరాటంలో భాగస్వామైందో నాకు పూర్తి అవగాహన ఉన్నది ఇక్కడ అనేక మంది మీ హక్కుల సాధన కోసం చేసిన దీర్ఘకాలిక పోరాటము ఆ విషయం త్వరలోనే ఒక కమిటీ వేస్తాం మిమ్మల్ని ఆ కమిటీ ద్వారా మిమ్మల్ని సంఘడిత పరచడానికి ఒక కొత్త మార్గాన్ని ఏర్పరుస్తాం మీకు మరియు మాకు పూర్తి అవగాహన ఉంది ఒక పెద్ద న్యాయపరమైనటువంటి ప్రక్రియ ఇవాళ సుప్రీం కోర్టులో కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే మీ పోరాటాన్ని మేము ఒక న్యాయమైన పోరాట పరమైనటువంటి పోరాటంగా భావిస్తున్నాము మీ పోరాటం న్యాయపరమైనది బాబాసాబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు న్యాయాన్ని కాపాడడానికి ఆ బాధ్యత రాజ్యాంగం మనకి ఇచ్చింది ఆ న్యాయాన్ని మేము ఖచ్చితంగా మీ మార్గకం సుగమం చేస్తాము న్యాయస్థానంలో మీకు న్యాయం జరగాలన్నదే మా ప్రభుత్వం ప్రాథమిక కర్తవ్యంగా మేము